విష్ణునామ సమన్విత వర్ణద్వయాత్మకో మంత్ర మార్కండేయ పురాణం. గు ఊ రు ఉన్నది. ఏ గణపతి, శక్తి, శివుడు, విష్ణుమూర్తి ఉన్నారు. అందరూ గురువులోనే ఉన్నారు. ఈ గురువు యొక్క బరువు యస్య దేవే పరాభక్తి, దేవుని ఎందు పరమాత్మ ఎందు భక్తి ఉండాలి, ఆస్తికత్వం. అలాగే సద్గురువుల ఎందు ఉండాలి. ఈ గురువులు కూడా చాలామంది ఉన్నారు. దత్తాత్రేయ మహాత్మ్యంలో 15 మంది గురువులు ఉన్నారన్నారు. ఒక మంచి మాట చెప్పినవాడు కూడా గురువే, ఏదో దాపత్వ తీర్చినవాడు గురువే, ఇబ్బంది తొలగించినవాడు గురువే. అసలు గురువు ఎవరన్నారు? జ్ఞానీ త్వాత్మైవ మే మతం. గురువులు 3 రకాలు చెప్పారు కుచేలోపాఖ్యానం భాగవతం. కనుక గురువు చాలామంది గురువులు ఉన్నారు. ఇవాళ రేపు కావలసినంత గురువులు. టీవీ తీస్తే, పేపర్ తీస్తే, మీడియాలోకి వెళితే ఎంతమంది గురువులో కనపడటానికి. వీళ్ళంతా గురువులు గారు గుదిబండలు. గురువు అనే పేరు గుకారం ఒక్కటుంది వాళ్ళ దగ్గర, మిగతావన్నీ గుదిబండలే. నువ్వు అది చెయ్యి, ఇది చెయ్యి, ఇదిగో నీ నెత్తిన పెడతా, నీ నెత్తిన పెడితే నువ్వెక్కడికో పోతావు, ఎక్కడికో పోవటం ఎందుకురా బాబు, ఉన్న చోట ఉండని. కనుక బాధ గురువులు బోధ గురువులు అన్నారు. అందుకని కొంచెం సంస్కృతంలో తేలిగ్గా బాధ గురువులు బ్రహ్మాండంగా దొరుకుతున్నారు, బోధ గురువులు దొరకరు. దొరికితే మనం పట్టుకోలేము, తెలుసుకోలేము. బోధ గురువులు మళ్ళానే ఉంటారు, బాధ గురువులు చాలా డాబుగా ఉంటారు. అద్భుతంగా, ఆకర్షణగా, విపరీతంగా చక్కని మాటలు, మూటలు, రకరకాల వ్యవహారాలతో ఉంటారు. కనుక నిర్లిప్తమైన, నిరాడంబరమైన రాజయోగి అయిన ఈ యుగంలో ఈ ప్రజల్ని ఇలా ఇట్లాంటి స్థితుల్లో ఉన్న వాళ్ళని ఉద్ధరించడానికి వచ్చినటువంటి సదాశివ స్వరూపమే ఈ శివానందమూర్తి గారు. నాకు సందేహం లేదు అందులో, నా నిశ్చితాభిప్రాయం చెబుతున్న ఆయన రాజయోగి. ఏం చేస్తారో ఎవరికీ తెలియదు. మంత్రానుష్ఠానమా, యోగాభ్యాసమా, తత్వ విచారణ, ఉపనిషత్ విచారమా? ఏకస్య మృత్పిండస్య విజ్ఞానేన సర్వం మృణ్మయం విజ్ఞాతం భవతి ఉపనిషత్తు చెబుతుంది. ఒక్క మట్టి గోళీ తీసుకొని రీసెర్చ్ చేసి దాని యొక్క స్వరూప స్వభావాలని నువ్వు నిర్ణయించి తెలుసుకుంటే సమస్త మృణ్మయము నీవు తెలియబడుతుంది.